నిజాం అలీ ఖాన్ ఇతన్ని రెండవ అసఫ్జా అంటారు. ఇతని కాలం నుంచి అసఫ్జాహీలను నిజాంలుగా పిలువబడ్డారు. పదిహేడు వందల డెబ్బైవ సంవత్సరంలో రాజధానిని ఔరంగాబాద్ నుంచి హైదరాబాద్కు మార్చాడు. పదిహేడు వందల అరవై ఆరో సంవత్సరంలో ఉత్తర సర్కారులు బ్రిటిష్ వారి ఆధీనంలోకి వచ్చాయి. గుంటూరు బసాలత్ జంగ్ ఆధీనంలో ఉంది. పదిహేడు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో బసాలత్ జంగ్ మరణం తరువాత బ్రిటిష్ వారి ఆధీనంలోకి వెళ్ళింది. మూడవ ఆంగ్లో మైసూరు యుద్ధంలో సహాయం చేసినందుకు బ్రిటిష్ వారు కడప, బళ్ళారి ప్రాంతాలను నిజాం అలీ ఖాన్కు ఇచ్చారు. పదిహేడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో లార్డ్ వెల్లెస్లీ ప్రవేశపెట్టిన సైన్య సహకార పద్ధతిలో చేరిన మొదటి రాజు నిజాం అలీ ఖాన్. సైన్య సహకార పద్ధతికి నిజాం అలీ ఖాన్ ఆమోదించి కడప, బళ్ళారి, అనంతపురం, కర్నూలు ప్రాంతాలను బ్రిటిష్ సైనికుల పోషణకు దత్తం చేశాడు. బ్రిటిష్ వారికి నాలుగు ప్రాంతాలు దత్తం చేయడం వలన దత్తమండలాలు అనే పేరు వచ్చింది. నిజాం అలీ ఖాన్ పదిహేడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో జేమ్స్ ప్యాట్రిక్ను బ్రిటిష్ ప్రెసిడెంట్గా నియమించాడు. నిజాం అలీ ఖాన్ పద్దెనిమిది వందల మూడవ సంవత్సరంలో రెసిడెన్సీ భవన్ను నిర్మించాడు. అలాగే మోతీ మహల్, గుల్షన్ మహల్, రోషన్ మహల్ను కూడా నిర్మించాడు.